ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసు నామ సంవత్సర భాద్రపద మాస శుభాకాంక్షలు. ఈరోజు భాద్రపద బహుళ తదియ ఇంకా చవితిల తిథిద్వయం. ఈ యొక్క భాద్రపద బహుళ తదియనే ఉండ్రాళ్ళ తద్ది అంటారు. ఈరోజు చతుర్థి గడియలు కూడా సాయంత్రం నుంచి ఉన్నాయి కాబట్టి సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటాము. ఈరోజు ఈ దివ్యమైన రెండు విశేషములు ఉన్న రోజు. ఉండ్రాళ్ళ తదియ సందర్భంగా గౌరీదేవిని అష్టోత్తర శతనామాలతో పూజించి అమ్మవారికి ఐదు ఉండ్రాళ్లను కుడుములను నైవేద్యంగా పెట్టి పసుపు కుంకుమలతోటి సువర్ణ భరితమైన పరిమళ భరితమైన పుష్పాలతో అర్చించి అమ్మవారిని ధ్యానించాలి. ఒక దివ్యమైన సౌందర్యలహరిలోని ఒక శ్లోకరత్నాన్ని పారాయణం చేయవచ్చు. శివే శృంగౌరార్ద్రా తదితరజనే కుత్సనపరా సరోషా గంగౌయాం గిరిశనయనే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజయనీ సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణా. అమ్మా ఆదిశక్తి జగజ్జనని, నీవు పరమశివుని యందు శృంగార భావంతోటి, పరపురుషుల యందు ఏవగింపు చూపులతోటి, గంగ యందు అసూయతోటి, శివలీలలనేమో ఆశ్చర్యముతోటి, ఇంకా శివుని యొక్క సమీపములో ఆ యొక్క నాగాభరణమును భయముతోటి, ఇంకా చెలులను నీ యొక్క సఖులను చూసినప్పుడు చిరునవ్వులతోటి రకరకాల యొక్క చూపుల విన్యాసమును ప్రదర్శిస్తావమ్మా. అమ్మా, నేను నీ భక్తుడను, మీ నీ యొక్క భక్తులను నీవు కటాక్షించమ్మా. అమ్మా ఆదిశక్తి జగజ్జనని అంటూ ఈ దివ్య స్తోత్రంతో పారాయణం చేస్తే అమ్మవారి దయావర్షం కురిపిస్తుంది. ఇక సంకష్టహర చతుర్థి రోజు వినాయకుని ఒక చిన్న శ్లోకంతో ఇలా పఠించాలి. ప్రణం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తా వాసం స్మరే నిత్యం ఆయుష్ కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం ఫాలచంద్రం చ దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం పాతు ద్వాదశాంతు గజాననం అంటూ విఘ్నేశ్వరుని గరికతోటి ఎర్రని పూలతో ఎర్రని అక్షులతోటి పదకొండు కుడుములను ఉండ్రాళ్లను స్వామికి నైవేద్యం.